పదిహేడో తేదీన రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నంలో తలపెట్టిన రాష్ట్ర మధ్యాహ్న భోజన పథకం యూనియన్ సిఐటియు నాలుగో మహాసభలు విజయవంతం చేయాలని జిల్లా కేంద్రంలో సిఐటియు అనుబంధ మధ్యాహ్న భోజన కార్మికుల ఆధ్వర్యంలో మహాసభల పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఈ రాష్ట్ర మహాసభలకు ఈ జిల్లాలోని అన్ని గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు పెద్ద ఎత్తున రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నంలో జరుగుతున్న మహాసభలను ఇక్కడ నుంచి తరలి వెళ్లి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా జిల్లా సిఐటియు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా సిఐటియు అనుబంధ మధ్యాహ్న భోజన యూనియన్ జిల్లా కార్యదర్శి గిరిజల శ్రీధర్ మరియు మధ్యాహ్న భోజన కార్మికులు గొట్టే బాలమణి, మేకల కవిత, వసంత, లక్ష్మీ, రేణుక తదితరులు పాల్గొన్నారు.
ఇబ్రహీంపట్నం రంగారెడ్డి జిల్లాలో జరిగే మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. ఈ నెల పదిహేడవ తేదీన ఇబ్రహీంపట్నం రంగారెడ్డి జిల్లాలో జరిగే రాష్ట్ర మధ్యాహ్న భోజన యూనియన్ మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ఈ నెల పదిహేడవ తేదీన సోమవారం నాడు జరిగే ఇబ్రహీంపట్నం రంగారెడ్డి జిల్లా రాష్ట్ర యూనియన్ రాష్ట్ర మధ్యాహ్న భోజన యూనియన్ మహాసభలు విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.